ఆయన నవ్వుతూ ఉండేవాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ఎప్పుడూ నవ్విస్తూనే ఉండేవాళ్ళు అనమాట. మరి అది Mind Control అంటావా కాదా? సో అంటే ఇప్పుడు నేనేం ప్రయత్నం చేస్తున్నానంటే స్వామీజీ యొక్క ప్రవర్తన ఎలా ఉండేది, స్వామీజీ బిహేవియర్ ఎలా ఉండేది, అదెందుకు మాట్లాడుతున్నాను అంటే మరి స్వామీజీ యోగి గారు కదండి, మరి ఆయన మైండ్ పూర్తిగా ఆయన కంట్రోల్లో ఉంది కదా, లేకపోతే ఆయన యోగి కానే కాదు. ఓకే, సో ఆయన ఎగ్జాంపులే తీసుకొని అది అర్థం చేసుకుందాము, ఆ ప్రశ్నకు ఉత్తరం వెతుకుదాం అనేది నా ఉద్దేశం అనమాట. స్వామీజీ గారే చెప్పేవాళ్ళు మళ్ళీ మళ్ళీ ధ్యానం ఎందుకు చేయాలి అంటే Mind Control చేయడానికి చేయాలి అని. మరి మైండ్ అంటే ఏంటి అంటే ఇమోషన్. ఓకే, అంటే ఏంటి? అరిషడ్ వర్గాలు అంటాం కదండి, కామ క్రోధ మద లోభ మోహ మత్సరాలు అంటాం కదండి, అవి. అది కాకుండా మళ్ళీ భయం ఒకటి అనమాట. సో ఈ అన్నిటిని కూడా కంట్రోల్ చేయటం, దాన్ని Mind Control అని స్వామీజీ అనేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ధ్యానం చేయటం మూలాన మన మైండ్ మన కంట్రోల్లో ఉంటుందన్నమాట అది. కానీ ఇప్పుడు రంజని గారు అడిగే ప్రశ్న ఏంటంటే, మరి అలాగా Mind Control చేసుకోవాలి అంటే ఈ ఎమోషన్స్ ఏవి లేకుండా ఉండిపోవాలా అంటే మరి ఇంకా దుఃఖం, సంతోషం, సుఖం ఇంకేం ఉండకూడదా, జీవితంలో ఎక్సైట్మెంట్ అన్నదే ఉండకూడదా అనే డౌట్ వస్తుంది అనమాట. సో దానికి నా ఉత్తరం ఏంటంటే, స్వామీజీ ఫొటోస్ చూసారా, స్వామీజీ వీడియోస్ చూసారా, ఎంత నవ్వుతూ ఉండేవాళ్ళు, ఇంకెంతసేపు నవ్వుతూ ఉండేవాళ్ళు అనమాట. అసలు ఒక శిష్యుడు, స్వామీజీ శిష్యుడు ఒక పుస్తకం రాశారు. ఆయన దాంట్లో ఏమని రాస్తారంటే, ఆయన గనక కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చోలేదు అంటే నవ్వుతూ ఉండేవాళ్ళు, నవ్విస్తూ ఉండేవాళ్ళు, ఇంతే, ఇంకెప్పటికీ అనమాట. అంటే ఆయన నిద్రలో లేరు, ఆయన ధ్యానం చేయట్లేదు కళ్ళు మూసుకొని అంటే, కళ్ళు తెరుస్తున్నారు, మెలకుగా ఉన్నారు అంటే ఎవరినో ఒకళ్ళు నవ్విస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆయన నవ్వుతూ ఉండేవాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ఎప్పుడూ నవ్విస్తూనే ఉండేవాళ్ళు అనమాట.
सत्या को दो केक वोट कौन देना है, देना देना।
हाँ?
सत्या को दो केक।
दो केक देना देना।
हाँ, वोट तो कोई नहीं दिए। देखो स्वामी जी, दो केक बोले तो ये
नहीं, आपने कहा कि सत्या को दो केक देना है, टू।
नहीं, वो तो ठीक है। तो गिवन टू बोले तो वोट देना ना, कोई नहीं दिए।
वीटो पावर
अब बोला वो नहीं, वोट
के बाद motion is put to the vote, उसके बाद ये रामकृष्ण हेगड़े का कॉन्फिडेंस मोशन हो गया।
This is going on record.
कौन बोला? हम बोले ना
अपना
कोटा उठा दो।
आखिरी के बाद कौन सुनता है? वोट उठाना कौन?
चलो, हाथ उठाओ, उठाओ भाई।
आखिरी बात कौन नहीं सुनता है? ನಿಮ್ಮ ಮಕ್ಕಳ ಓಟ್ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ.
दो पीस मिल जाएगा।
ఆయన నవ్వుతూ ఉండేవాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ఎప్పుడూ నవ్విస్తూనే ఉండేవాళ్ళు అనమాట. మరి అది Mind Control అంటావా కాదా? సో అంటే ఇప్పుడు నేనేం ప్రయత్నం చేస్తున్నానంటే స్వామీజీ యొక్క ప్రవర్తన ఎలా ఉండేది, స్వామీజీ బిహేవియర్ ఎలా ఉండేది, అదెందుకు మాట్లాడుతున్నాను అంటే మరి స్వామీజీ యోగి గారు కదండి, మరి ఆయన మైండ్ పూర్తిగా ఆయన కంట్రోల్లో ఉంది కదా, లేకపోతే ఆయన యోగి కానే కాదు. ఓకే, సో ఆయన ఎగ్జాంపులే తీసుకొని అది అర్థం చేసుకుందాము, ఆ ప్రశ్నకు ఉత్తరం వెతుకుదాం అనేది నా ఉద్దేశం అనమాట. సో ఇప్పుడు ఆ విధంగా చూస్తే స్వామీజీ ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాళ్ళు అంటే Mind Control ఉన్న వ్యక్తి కూడా ఎప్పుడూ నవ్వుతూ ఉండొచ్చు అనమాట. అవునా? సో ఎప్పుడూ నవ్వుతూ ఉండటం, నవ్వటం అంటే Mind Control లేకపోవటం అని కాదు. అలాగే మళ్ళీ అంటే ఇప్పుడు ఒక ఎక్స్ట్రీమ్ చూపించాను మీకు, అంటే ఆనందంగా ఎప్పుడు నవ్వుతూ ఏ ప్రాబ్లం లేనట్టుగా ఉండటం, అది ఒక ఎక్స్ట్రీమ్ అనమాట. ఇంకో పక్క చూస్తే మనం మంచి కోపంగా కూడా స్వామీజీని చూసాం, ఫోటోల్లో కూడా చూసాం, వీడియోల్లో కూడా చూసాం. అవునా? అంటే మరి కంట్రోల్ ఉన్న మనిషి కదా, పూర్తిగా మైండ్ తన కంట్రోల్లో ఉన్న స్వామీజీ ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాళ్ళు, అవసరం వచ్చినప్పుడు చాలా కోపం కూడా తెచ్చుకునేవాళ్ళు అనమాట. ఓకే, సో కోపం లేకుండా ఉండటం, సంతోషం లేకుండా ఉండటం కాదు Mind Control అంటేను. ఓకే, సో <clears throat> Ranjani గారు చెప్పినట్టుగానే, అంటే ఇప్పుడు ఆవిడ అదే చెప్తున్నారు అనమాట. అంటే ఆ టైంకి ఆ సందర్భానికి కరెక్ట్గా ఏ ఇమోషన్ చూపించాలో ఆ ఇమోషన్నే వ్యక్తపరచాలి, కానీ మన కంట్రోల్ లేకుండా ఏదో తప్పు ఇమోషన్ మనం చూపించేయటం, తప్పుగా మనం రియాక్ట్ అయిపోవటం చేయకూడదు అనేదా Mind Control అంటే అని అడుగుతున్నారు అనమాట. ఖచ్చితంగా అదేనమ్మా, అదే స్వామీజీ ఎగ్జాంపుల్ తీసుకొని మనం స్టడీ చేస్తే మనకు అదే తెలుస్తుంది అనమాట. ఎప్పుడూ కూడా ఆయన కారణం లేకుండా అనవసరంగా కోపం తెచ్చుకోవడం కానీ, అనవసరంగా వేరే ఇమోషన్స్ చూపించడం కానీ ఆయన ఎప్పుడు చేయలేదన్నమాట. అది సో ఇమోషనే ఉండకూడదని కాదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఎప్పుడు ఇచ్చే ఎగ్జాంపులే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ఇప్పుడు ఒక మనిషి ఏదో విందుకో భోజనానికో పెళ్లికో వెళ్ళాడు, అక్కడ ఒక స్వీట్ పెట్టేసి ఉంది, అందరూ స్వీట్ తీసుకొని తింటున్నారు. ఇప్పుడు ఈ మనిషికి ఆ స్వీట్ తినాలి అనిపిస్తుంది. తినాలనిపించగానే తీసుకొని తినేయటం అది Mind Control లేకపోవటం అనమాట. మరి Mind Control ఉన్న వ్యక్తి ఎట్లా ప్రవర్తిస్తాడు ఆ సందర్భంలో అంటే అప్పుడు తను ఆలోచిస్తాడు అనమాట, ఈ స్వీట్ ఎలా చేశారు, బాగా చేశారా, శుభ్రంగా ఉందా? మరి పెళ్లి భోజనం అంటున్నాను కాబట్టి మార్కెట్ రోడ్డు కాదు కదండి, పెళ్లి భోజనం కాబట్టి వాళ్ళు శుభ్రంగా చేసి ఉంటారు కాబట్టి ఆ అనుమానం ఏం లేదు, తినే పదార్థం శుభ్రంగానే ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, మరి ఆ మనిషి ఆరోగ్యం ఎలా ఉంది, ఆ మనిషికి డయాబెటీస్ ఉందా? డయాబెటీస్ ఉన్నా సరే అది లెక్క చేయకుండా గబగబా తినేస్తే స్వీట్, మరి ఆయనకి అది హాని కలుగుతుంది కదా. Mind Control లేకపోతే అట్లా అవుతుంది అనమాట. Mind Control ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు, షుగర్ ఉందా, డయాబెటీస్ ఉందా, ఎంత ఉంది, ఎక్కువగా ఉందా, కొద్దిగా తక్కువగా ఉందా, ఇవన్నీ ఆలోచించుకున్నాక సరే ఆ మనిషికి ఆ వ్యక్తికి షుగర్ లేదు, తినివ్వండి, ఆయనకి ఎంత ఇష్టమో అంత తింటాడు స్వీట్. స్వీట్ తిన్నే తినకూడదని కాదు కదా మనం చెప్పేది. ఆ స్వీట్ తిన్న మూలాన ఆ వ్యక్తికి ఏ విధమైన హాని లేదు అన్నప్పుడు స్వీట్ తిని ఎంజాయ్ చేయొచ్చు. అది ఎంజాయ్ చేయడం తప్పని కాదు స్వామీజీ మనకు నేర్పించింది. అయితే మరి డయాబెటిక్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, డయాబెటీస్ ఉంది ఆ మనిషికి, ఆయన ఎక్కువ స్వీట్ తినకూడదు. అప్పుడు Mind Control వాడుకొని ఏదో లిమిట్గా కొంచెం తీసుకోవడమో, లేకపోతే అసలు ఎక్కువ షుగర్ ఉన్న వాళ్ళైతే అసలు స్వీట్ తినకుండా వేరే పదార్థాలు అక్కడే ఉన్నాయో వాళ్ళకి అనుగుణంగా ఉన్న పదార్థాలు ఏ ఉన్నాయో అటువంటి తీసుకొని తింటే అది Mind Control అనమాట. పూర్తిగా స్వీటే మానేయటం అని కాదనమాట నేను చెప్పేది. అమ్మా ఇది అర్థం చేసుకోవాలన్నమాట.
అర్థమైంది అంకుల్.
ఇప్పుడు నేను చెప్పిన ఆన్సర్ కరెక్ట్గా ఉందమ్మా, సరిపోయిందా మీకు?
అవును. ఆ!
ఓకే. సో Mind Control అంటే అదనమాట,
ఓకే. ఓకే.
ఇమోషన్స్ ని కంట్రోల్ చేయటం, కానీ పూర్తిగా ఇమోషన్ లేకుండా అయిపోవటం కాదు.
హ్మ్.
Okay, right.
Neutral అనేది కూడా ఎమోషన్ లేకుండా ఉండడం కాదు కదా అంకుల్.
అవునమ్మా, కాదని చెప్తున్నాను కదండి.
అది.
ఇప్పుడు కాదు, న్యూట్రల్ గా ఉండాలి అంటే ఏం జరుగుతున్నా సరే నవ్వకూడదు, ఏడవకూడదు, కోపం తెచ్చుకోకూడదు, అట్లాగే సీరియస్ గా ఉండాలంటే మరి అట్లా లేరు కదా స్వామీజీ, యోగి గారు కూడా అట్లా లేరు కదా.
అవును అంకుల్.
ఎంతసేపు నవ్వుతూనే ఉండేవాళ్ళు అనమాట. అంటే అలాగ ఆనందంగా ఉండమని చెప్పేవాళ్ళు అనమాట.
Okay uncle.
అట్లా అని చెప్పి మళ్ళీ మరి తప్పుడు పని చేయమని చెప్పలేదు ఆయన. మన మైండ్ మన కంట్రోల్లో ఉంచుకోవాలి, ఎప్పుడు ఖుషీగా ఆనందంగా ఉండాలన్నమాట. అందుకనే కదండి ఇప్పుడు మనం కొన్ని వీడియోస్ కూడా చూసాము స్వామీజీవి, అక్కడ సందర్భం అటువంటిది లేకపోయినా కూడా తనే సృష్టించి ఏదో రకరకాల డ్రెస్లు వేసుకోనో, లేకపోతే ఏవో జ్యువెల్స్ పెట్టుకోనో, ఆ వచ్చిన భక్తులకి ఆనందం కలిగేయడానికి ఏం చేయాలో అవన్నీ కూడా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు స్వామీజీకి ఏం అవసరం? వంట చేసి ఏదో పదార్థం చేసి భక్తులకి పెట్టే అవసరం ఆయనకి ఏంటి?
మసాలా కదా.
అక్కడ ఎవరైతే ఉన్నారో వంట చేసేవాళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు చేసి పెట్టేస్తారు కదా. కాదనమాట. తనంతట తానే ఆ వంటకు కావాల్సిన పదార్థాలన్నీ తన రూముకి తెప్పించుకొని, తన రూములో ఉండి స్టవ్ పెట్టుకొని దాని మీద తనే వండి అందరికీ పెట్టాలన్నమాట.
లేదు. ఇంకోటి ఉందా?
అది దేనికోసం చేస్తున్నారు? ఒక విధమైన ఉల్లాసం కోసం కదండి, ఒక విధమైన ఎంటర్టైన్మెంట్ కోసం. కాబట్టి ఇంక ఎంటర్టైన్మెంట్ అనేదే ఉండకూడదు, సుఖం సంతోషం అనేదే ఉండకూడదు, అది కాదు మన Mind Control.
నాకుంటుంది.
ఇంకెందుకు మరి అలాంటి జీవితం?
లైట్ లేదు.
సో అది కాదనమాట మనం చెప్పేది. సో ఆయన ఇప్పుడు ఆయన ఏదైతే మనకి బోధించారో దాని ఎగ్జాంపుల్ కూడా ఆయనే చూపిస్తారనమాట. అది చూసి మనం నేర్చుకోవటం చాలు అనమాట. అది రంజని గారు.
Can I ask one question here? See, actually, I don't know how much responsibility Swamiji had running the ashram or.
yeah, అంటే ఇప్పుడు విజయ్ గారు ఏమడుగుతున్నారంటే, మరి స్వామీజీ గారు ఈ ఆశ్రమం మేనేజ్ చేసే బాధ్యత అంతా తను తీసుకునేవాళ్ళు కాదా, లేదా ఆ బాధ్యత అంతా ఉన్నా కూడా అదన్నీ చేసుకుంటూ కూడా ఇలా సంతోషంగా ఉండేవాళ్ళ అని అడుగుతున్నారు అనమాట. సో దానికి నేనేం చెప్తున్నానంటే, పూర్తి బాధ్యత ఆయన మీదే ఉండేదన్నమాట. ఆయనే చెప్పి ప్రతి పని చేయించాల్సి వచ్చేది ఆశ్రమంలో అందరితోటిను. అయినా కూడా అంటే అంత బాధ్యత తన మీద ఉండగా కూడా అలాగే సరదాగా టైం గడిపేవాళ్ళు అనమాట. పూర్తిగా తన ఆరోగ్యం చెడిపోయిన దాకా కూడా, ఇంకా ఆ బాధ తట్టుకోలేని పరిస్థితి వచ్చిన దాకా కూడా ఎప్పుడు నవ్విస్తూనే ఆడిస్తూనే ఉండేవాళ్ళు అనమాట అందరినీ, తన దగ్గర ఉన్న భక్తులందరినీ కూడా. తను కూడా సంతోషంగా ఉండేవాడు అనమాట. ఇక్కడే కాదు, అంటే ఇప్పుడు ఇంగ్లాండ్లో తీసిన వీడియోస్ ఉన్నాయి, అమెరికాలో తీసిన వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి మీరు, ఎంత సంతోషంగా ఎంత ఉల్లాసంగా నవ్వుతూ వాళ్ళందరి భక్తులతో గడిపేవాళ్ళు అనమాట. అందుకనే ఆ భక్తులకు కూడా స్వామీజీ దగ్గర ఉండాలి, స్వామీజీతో టైం గడపాలి అని ఎంతసేపు ఒక ఆశ ఉండేదన్నమాట. సీరియస్ గా ఏమి మాట్లాడకుండా కూర్చుంటే వాడి దగ్గర ఉండాలని ఎవడు కనిపిస్తుంది? బాబు ఎప్పుడు పోదాంరా ఇక్కడి నుంచి అనిపిస్తుంది, అవునా కదా? అలా ఉండేవాళ్ళు కాదనమాట, అందరిని ఆడిస్తూ ఉండేవాళ్ళు. సంధ్యా గారిని అడగండి ఎప్పుడైనా, ఆవిడ ఇంగ్లీష్ సెషన్ జాయిన్ అయినప్పుడు వాళ్ళు కూడా అంతే అనమాట. సంధ్యాని, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్ని ఎంతసేపు ఆడిస్తూనే ఉండేవాళ్ళు అనమాట. అది. So did you get the answer Vijaya?
Yeah, I got it. So it is not necessary to be strict and I mean to people around in order to get work done. I mean, because in my real life experience, I've seen sometimes people just take you for granted, take advantage of you when you're friendly and good to them.
Yeah,
You have got to get angry sometimes and show your temper to get them back to the line.
<laughs>
So I was just thinking that yogis don't have this kind of problem also.
Yeah.
Thank you.
No, he had his share of problems, okay? So it's not that nothing like that happened. I mean, we know of cases where devotees gave him a lot of trouble, but he could take all of the trouble and still remain happy. That's the difference between a yogi and the normal people, right? ఇప్పుడు విజయ్ గారు ఏమడుగుతున్నారంటే, sorry మా, ఇప్పుడు విజయ్ గారు ఏమడుగుతున్నారంటే, మరి ఆ స్వామీజీ బాధ్యత అంతా స్వామీజీ మీదే ఉండేది, ఆశ్రమం నడిపించే బాధ్యత అంటే, మరి స్వామీజీ మాట వినని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించే వాళ్ళు ఉంటారు.
Thank you.
మరి అటువంటి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే మరి ఒక్కోసారి కోపం తెచ్చుకోవాల్సి వస్తుంది, లేదంటే ఆ పని చేయడానికి అవ్వదు. వేరే మనుషులతో పనులు చేయించాలంటే ఒక్కోసారి కోపం తెచ్చుకోవాల్సి వస్తుంది, తెచ్చుకుంటేనే కానీ పనులు కావు అంటారు. సో నేను అదే చెప్తున్నాను అనమాట, లేదమ్మా ఆయనకు కూడా అటువంటి ప్రాబ్లమ్స్ అన్ని ఉండేవి. భక్తులందరూ స్వామీజీ మాట వినేవాళ్ళు కాదనమాట. దగ్గరున్న వాళ్ళు కూడా కొంతమంది స్వామీజీ చెప్పిన పని చేసేవాళ్ళు కాదు, చెప్పినట్టు చేసేవాళ్ళు కాదు. అప్పుడు స్వామీజీ వాళ్ళ మీద కోపం తెచ్చుకున్న వాళ్ళ మీద అరవాల్సి వచ్చేది. కొంతమంది ఇంకా తను ఎన్నిసార్లు అరిసినా వినేవాళ్ళు కాదు. అప్పుడు మళ్ళీ వాళ్ళని తప్పించి ఆ బాధ్యత వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా చేయించేది వచ్చేది అనమాట. సో ఆ విధంగా ఆశ్రమాలన్నీ తను మేనేజ్ చేసుకోవాల్సి వచ్చేది. ఓకే, ఒక్కోసారి భక్తులు తెలియక తప్పులు చేసేవాళ్ళు అనమాట. ఓకే, ఒక ఉదాహరణ మీకు చెప్పాలంటే, దేవస్థానం డిజైను స్వామీజీ ఇచ్చారనమాట. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తను పేపర్ మీద రాయరు, పేపర్ మీద డ్రాయింగ్ ఉండదు, తను ఏదో నోట్తో చెప్తారనమాట. ఆ నోట్తో చెప్పేది అర్థం చేసుకొని ఇంజనీరు, కాంట్రాక్టరు వీళ్ళిద్దరూ పనిచేయాలన్నమాట. వాళ్ళ చేతిలో డ్రాయింగ్ ఉండదు. ఇప్పుడు మామూలుగా మీరు మీ అందరికీ కూడా కొంచెమైనా ఇల్లు కట్టే ఎక్స్పీరియన్స్ మీకు ఉంటది, ఇల్లు బిల్డింగు ఏదో ఒకటి కట్టే ఎక్స్పీరియన్స్. దాంట్లో ఏం చేస్తారు, ముందు ఆర్కిటెక్ట్ ఒక బొమ్మ గీసిచ్చి నాకు ఇల్లు తయారయ్యాక ఇలాగ ఉంటుందని చెప్పి చూపించి, ఆ తర్వాత మళ్ళీ ఒక ఇంజనీర్ దగ్గర తీసుకెళ్ళి దానికి ఇంజనీరింగ్ డ్రాయింగ్స్ అని చెప్పి వేయిస్తారనమాట. అంటే అందులో ఏంటి, ఒక్కొక్క కాలం సైజ్ ఎంత ఉండాలి, ఒక్కొక్క బీమ్ సైజ్ ఎంత ఉండాలి, దాంట్లో స్టీలు ఎన్ని రాడ్లు వేయాలి, ఒక్కో రాడ్ సైజ్ ఎంత ఉండాలి, ఇవన్నీ ఆలోచించుకొని ఇవన్నీ డిసైడ్ చేసి ఇవన్నీ డ్రాయింగ్లు వేసి అవన్నీ టెస్ట్ చేసి, అంటే ఆ బిల్డింగ్ స్పాన్కి ఆ బిల్డింగ్ నించోవడానికి బాగా ఉండడానికి ఇవన్నీ సరిపోతాయా లేదా, ఇంత స్టీల్ వేస్తే సరిపోద్దా లేదా, కాలం సైజ్ ఇంత ఉండాలా ఇంకా పెద్దది ఉండాలా, ఇవన్నీ ఆలోచించుకొని అవన్నీ పేపర్ మీద డ్రాయింగ్ రూపంలో పెడతారనమాట.
అప్పుడు ఆ డ్రాయింగ్ తీసుకెళ్లి కాంట్రాక్టర్కి ఇస్తే ఆ డ్రాయింగ్ చూసి వాడు అర్థం చేసుకుని, బార్ బెండర్ ఉంటాడు, అంటే స్టీల్ తీసుకొచ్చి స్టీల్ బెండ్ చేసి మనకు కావాల్సినట్టుగా ఏర్పాటు చేసి కట్టడానికి వాడికి కూడా డ్రాయింగ్ ఇవ్వాలి. వాడు కరెక్ట్గా ఆ సైజు రాడ్ తీసుకొచ్చి మనం చూపించిన డ్రాయింగ్ ప్రకారం వాడు దాన్ని బెండింగ్ చేసి అప్పుడు వాడు వచ్చి భీములు కడతాడు స్టీల్ రాడ్స్ తోటి. అప్పుడు మళ్ళీ ఆ రాడ్స్కి మళ్ళీ సెంటరింగ్ వేసుకొని దాని మీద మళ్ళీ కాంక్రీట్ పోసుకొని మనం కట్టుకుంటాం బిల్డింగ్. అవునా? ఇది నార్మల్ పద్ధతి. స్వామీజీ దగ్గర పద్ధతి ఏంటంటే ఇంజనీర్ని పిలుస్తారు, కాంట్రాక్టర్ని పిలుస్తారు, నాకు ఇలాగ బిల్డింగ్ కావాలి అంటారు. సరే అంటారు వాళ్ళు. ఆ తర్వాత ఇక్కడో కాలం రావాలి, ఇక్కడో కాలం రావాలి, ఈ కాలం సైజ్ ఎంత, ఈ కాలం సైజ్ ఎంత, ఇక్కడ బీమ్ వస్తుంది, దీని సైజ్ ఎంత అని చెప్పేస్తారు తనే. తర్వాత స్టీల్ ఏదో చెప్పేస్తారు. అంటే మరి వాళ్ళకి ఎంత అర్థమైందో తెలియదు. అది డ్రాయింగ్ పేపర్ మీద ఉండదు, ఎక్కడ రాసి కూడా ఉండదు, డ్రాయింగ్ ఉండదు, రాసి ఉండదు అనమాట. కాంట్రాక్టర్ నాకు అర్థమైంది అంటాడు, ఇంజనీర్ ఏమంటాడో తెలియదు అనమాట. సో ఒకసారి ఏమైంది, స్వామీజీ ఇలాగే అన్ని చెప్పేశారు, డ్రాయింగ్లు అన్ని, డ్రాయింగ్లు ఇవ్వలేదు, అన్ని చెప్పారనమాట. ఏది దేవస్థానం, మళ్ళీ ఏదో బిల్డింగ్ కాదు, త్రిమూర్తుల దేవస్థానం కట్టించారు కదండి బెంగళూరులో, దానికనమాట. దానికి ఎలాగ డిజైన్ ఇచ్చారు స్వామీజీ అనమాట. అంటే ఎన్ని కాలమ్స్ రావాలి, ఎక్కడ రావాలి, ఎంత సైజు రావాలి అని చెప్పేశారు నోటితోటి. చెప్పేస్తాను ఊరికి వెళ్ళిపోయారు. ఎక్కడ నార్త్ ఇండియాకి వెళ్ళారో, మరి ఆదివారపేటకి వెళ్ళారో, ఎక్కడికో వెళ్ళారు అనమాట. వీళ్ళు ఏం చేశారు, వీళ్ళకి అర్థమైనట్టు వీళ్ళు కట్టేశారు. ఏదో కట్టేశాక అప్పుడు మళ్ళీ స్వామీజీ వెనక్కి బెంగళూరు వచ్చారనమాట. వచ్చి అది చూశారు. చూసి అయ్యో నేను చెప్పింది ఏంటి, వీళ్ళు కట్టింది ఏంటి, వీళ్ళు చేసింది ఏంటి అని చెప్పి నాకు జ్ఞాపకం ఉంది. ఇంకా ఆ టైంలో ఉన్న వాళ్ళందరికీ జ్ఞాపకం ఉంటుంది, శివాకు కూడా జ్ఞాపకం ఉంటుంది, శివబాలేంద్రకు కూడా, గుండి జగదీష్ జ్ఞాపకం ఉంటుంది. అప్పుడు తనకి చాలా అనుమానం వచ్చిందనమాట. ఇలా కట్టామా అంటే ఈ బిల్డింగ్ నించోదు, కాలమ్స్ చాలా సన్న వేసేశారు వీళ్ళు, ఈ కాలమ్స్ మీద బిల్డింగ్ కడితే ఈ బిల్డింగ్ నించోదు. మళ్ళీ మామూలు ఏదో బిల్డింగ్ కాదు అది, త్రిమూర్తుల దేవస్థానం అది, దాంట్లో రిస్క్ ఎలా తీసుకుంటారు? అప్పుడు చాలా కోపం తెచ్చుకొని ఇంజనీర్ మీద అరిసి, కాంట్రాక్టర్ మీద అరిసి, కాంట్రాక్టర్ అంటాడు నేను చెప్తూనే ఉన్నాను స్వామీజీ ఇంజనీర్కి, ఆయన ఒప్పుకోలేదు, ఆయన ఇలాగే చేయమన్నాడు, నేను ఇలా చేశాను, నా తప్పులేదు అంటాడు వాడు. ఇంజనీర్కి అసలు అర్థం కాలేదన్నమాట, స్వామీజీ చెప్పింది అర్థం కాలేదు, ఆయన ఏమో చేసాడు. ఇప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ రోజు రాత్రి పగలు ఇదే యోచన అనమాట స్వామీజీకి. నాకు కొంచెం బిల్డింగ్ అర్థమయ్యేది కానీ, అంటే కొద్దో గొప్ప తెలుసు, అందరికీ తెలిసినట్టు నాకు కూడా తెలుసు. కానీ ఈ పద్ధతిలో పనిచేయడం నాకు తెలియదు అనమాట. అంటే డ్రాయింగ్ లేకుండా, సైజులు ఏమి రాసుకోకుండా ఒకసారి స్వామీజీ నోట్తో చెప్పేస్తే అది అర్థం చేసుకొని చేయటం ఎలాగో అది నాకు తెలియదు. అందుకని చెప్పి నేను దాంట్లో కలగ చేసుకునేవాడిని కాదనమాట. ఆ సబ్జెక్ట్ నాకు తెలుసున్నా కూడా ఆ సబ్జెక్ట్ మాట్లాడుతున్నప్పుడు నేను సైలెంట్ గా అక్కడ నించొని నాకేం తెలియనట్టుగా నించొని ఉండేవాడిని అనమాట. నాకేం తెలిసేది కూడా కాదు, స్వామీజీ చెప్పేది అయితే తెలిసేది కాదనమాట. కానీ ఇప్పుడు ఆ బిల్డింగ్ లో సీరియస్ ప్రాబ్లం వచ్చింది. ఈ విధంగా మనం కాలమ్స్ కట్టి దీని మీద మనం బిల్డింగ్ కడితే బిల్డింగ్ నించోదు అని స్వామీజీకి అనుమానం వచ్చింది అనమాట. అప్పుడు కొన్ని రోజులు ఆలోచించి ఆలోచించి మళ్ళీ కాంట్రాక్టర్తో మాట్లాడి, మళ్ళీ ఇంజనీర్తో మాట్లాడి, తనే మళ్ళీ దానికి సొల్యూషన్ కూడా ఇచ్చారనమాట. మళ్ళీ దాని చుట్టూ అంటే వేసిన కాలం చుట్టూ మళ్ళీ ఇంకో రింగ్ కాలమ్స్ వేయించి, ఇంకొక రౌండ్ కాలమ్స్ వేయించి, అప్పుడు దాని మీద స్లాబ్ పోయించి మళ్ళీ పైన స్లాబ్ వేయించారు అనమాట. ఇప్పుడు మీరు దేవస్థానానికి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది, అక్కడ చుట్టూ రెండేసి కాలమ్స్ ఉంటాయి. మామూలుగా ఇంజనీర్కి ఇచ్చి డ్రాయింగ్ వేస్తే వాడు అలా చేసి ఉన్నాడు అనమాట. పైన మళ్ళీ మనం నడుచుకుంటూ చుట్టూ తిరగడానికి ఒక కారిడార్ లాగా తయారు చేశారు. అదంతా స్వామీజీ చేంజ్ చేసిన డిజైన్ అనమాట. అర్థమైంది అనుకుంటాను మీకు నేను ఎందుకు చెప్తున్నాను ఇదన్నీ అని. సో అలాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ స్వామీజీ కూడా ఫేస్ చేసేవాళ్ళు అనమాట. అదే ఇప్పుడు మంచి ఇంజనీర్ ఉండి, మంచి ఆర్కిటెక్ట్ ఉండి, స్వామీజీ చెప్పిన దాన్ని అర్థం చేసుకొని డ్రాయింగ్ కింద వేసేసి, ఆ డ్రాయింగ్ చూపించి స్వామీజీకి, ఆ సైజులన్నీ చూపించి, స్టీల్ చూపించి, స్వామీజీ ఇది ఎలా చేస్తాం కరెక్టా అంటే స్వామీజీ ఓకే అంటే అప్పుడు చేసుకుంటే ఇంకే ప్రాబ్లం లేదనమాట. కానీ స్వామీజీ అలా చేసేవాళ్ళు కాదు, తన మైండ్ లో ఉన్నది చెప్పేవాళ్ళు అంతే నోటితోటి. అది వాడు కాంట్రాక్టర్ అర్థం చేసుకోవాలి, వాడు చేయాలన్నమాట. అన్నీ మళ్ళీ బార్ బెండర్ రావాలి, వాడు అర్థం చేసుకోవాలి, స్టీల్ ఎంత కొనాలి, దానికి లెక్కేయాలి, ఎంత స్టీల్ కావాలని అది కొనాలి, మళ్ళీ పని చేయించాలి, మళ్ళీ స్లాబ్ వేయించాలన్నమాట. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి చాలా. అవన్నీ మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ ప్రాబ్లం రాకుండా మళ్ళీ బిల్డింగ్ కట్టించి, ఇప్పుడు హాయిగా ఉంది కదండి బిల్డింగ్, ఏ ప్రాబ్లం రాలేదు కదా. ఓకే, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి, స్వామీజీ అది సాల్వ్ చేసేవాళ్ళు. కానీ మళ్ళీ ఆ తర్వాత కూడా కాంట్రాక్టర్ని పిలిచి ఖుషిగా మాట్లాడేవాళ్ళు. ఇంజనీర్ భయపడిపోయేవాడు అనమాట, వణికిపోయేవాడు స్వామీజీ దగ్గర ఈ విషయాన్ని మాట్లాడాలంటే. మళ్ళీ ఆయన్ని కూడా పిలిచి ప్రాబ్లం తనే సాల్వ్ చేసి, మళ్ళీ ఆయన కూడా పిలిచి మళ్ళీ ఖుషిగా ఆయనతో మాట్లాడి ప్రసాదం పెట్టి వాళ్ళ ఆవిడ్ని పిలిచి వాళ్ళ పిల్లల్ని పిలిచి అందరితో ఖుషిగా ఉండేవాళ్ళు అనమాట. అర్థమైందా? ఈ యోగి గారి పద్ధతి అలాగుంటుంది అనమాట. అది <laughs> అర్థమైందమ్మా విజయ?
Thanks అన్న.
ఓకే. <laughs>